హలో, సరే పోతాను అడిగే. ఓకే.
కాదు సార్, అన్ని ఇక్కడే అంటారు కానీ ఎక్కడే చేస్తారు? ఎక్కడ చేస్తారా?
బయాప్సీ చేస్తారు కదా. కత్తెర చిన్నగా పెట్టినాను. ఇక్కడ డాక్టర్లు కూర్చొని వాష్రూమ్స్ ఉన్నాయి బాగా.
మీరు డే ఒక స్పెషాలిటీకి ఉన్నారా?
ట్యూస్డే అట్లా కాదు, ట్యూస్డే అండ్ థర్స్డే అందరు కూర్చోవాలి. అందరు Dental, surgeon,
గైడ్లైన్స్ అది guidelines.
Every Tuesday and Thursday.
gynaecologist Tuesday and Thursday
Tuesday and Thursday OP.
OP ఇక్కడ కూర్చోవాలి.
మూడేనా ఇప్పుడు? ఓరల్, బ్రెస్ట్, సర్వైకల్ మూడేనా? త్రీ క్యాన్సర్, మూడు క్యాన్సర్ అంతే.
సో డెంటల్ ఆయన కూడా కూర్చోవాలి.
ఇది పంచ పోర్షన్స్ గైడ్లైన్స్ ఓరల్ కాబట్టి
మన అండి, నేను government hospital Nandyal superintendent doctor Jilani అండి. ఇక్కడ మేము ప్రివెంటివ్ క్యాన్సర్ ఓపీ ఈరోజు ప్రారంభించాము మన నంద్యాల హాస్పిటల్లో. దీన్ని ముఖ్యంగా మనం ఇక్కడ చేసే పనులు, కార్యక్రమాలు ఏమంటే, ఇక్కడ మనము క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేస్తాము. దీంట్లో బ్రెస్ట్కు సంబంధించినది అంటే రొమ్ముకు సంబంధించిన క్యాన్సర్లు, సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ కానీ, తర్వాత ఓరల్ క్యాన్సర్స్ అంటే మనకు నోటిలో తల భాగంలో ఉన్న క్యాన్సర్లకు స్క్రీనింగ్ చేయడానికి మనం ఈ ఓపీ కొత్తగా డిఎంఈ గారి ద్వారా వారి ఆధ్వర్యంలో మనం ఇది ప్రారంభం చేయడం జరుగుతుంది. ప్రతి వారం మంగళవారము తర్వాత గురువారం ఈ 2 వారాలు మనం ఇక్కడ ఓపీ కండక్ట్ చేస్తాము. దీనికి సంబంధించి సర్జను, ఒక గైనకాలజిస్టు, ఒక డెంటల్ సర్జను ఓరల్ క్యాన్సర్స్కి, తర్వాత ఈఎన్టీ డాక్టరు, పెథాలజీ డాక్టర్ కూడా ఇక్కడ మనకు అవైలబుల్ ఉంటారు. సో వీళ్ళు దానికి స్క్రీనింగ్కి సంబంధించిన అవన్నీ పరీక్షలు కూడా ఇక్కడే చేస్తారు. ఓన్లీ మనకి ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్కి కానీ బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అంటే మన హాస్పిటల్లోనే సిటీ స్కాన్ తేలేం కాబట్టి అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. మిగతా స్క్రీనింగ్ కార్యక్రమాలన్నీ ఇక్కడే చేస్తాము. Thank you.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా గత నెల 14వ తేదీ నుంచి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ NCD-CD కార్యక్రమంలో భాగంగా అంటే గ్రామీణ ప్రాంతంలో ప్రతిరోజు ఏఎన్ఎం, ఆశాస్, MLHPs కూడా 5 హౌసెస్ స్క్రీనింగ్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యంగా ఈ క్యాన్సర్స్ అంటే ప్రజలకు ఇబ్బంది పెట్టే ఈ క్యాన్సర్స్ మొదటి దశలో గుర్తించకుండా లేటర్గా మూడవ దశలో, నాలుగో చివరి దశలో గుర్తించడము, తద్వారా ఎక్కువగా ప్రజలు ఇబ్బంది పడడము, ఆర్థికంగా కావచ్చు లేకపోతే ప్రాణాలకు సంబంధించి కూడా కొన్ని మరణాలు సంభవించి జరుగుతూ ఉంది. సో దీన్ని అరికట్టడానికి ముఖ్యంగా ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటి దశలో స్క్రీనింగ్ క్యాంప్స్ అనేటివి గ్రామంలో ప్రతిరోజు 5 హౌసెస్ స్క్రీన్ చేయడం, ముఖ్యంగా నోటి క్యాన్సర్లు, గర్భాశయ క్యాన్సరు, అలాగే రొమ్ము క్యాన్సర్లు వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేసి ఈ 3 క్యాన్సర్లు ఎక్కువగా ఉన్నాయి ప్రజల్లో, దీనివల్ల మరణాలు ఎక్కువగా వస్తున్నాయి ఉద్దేశంతో ఫస్ట్ స్క్రీనింగ్ అనేది అర్లీగా మొదటి ఫస్ట్ స్టేజ్లోనే జాగ్రత్తగా గుర్తిస్తే వాటి ద్వారా మరణాలు కానీ ట్రీట్మెంట్ కానీ ఈజీ కావడము, ప్రజలకు లైఫ్ స్పాన్ పెరగడము, ఇవన్నీ కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి స్టార్ట్ చేశారు. అందులో భాగంగా మనము ఈ స్క్రీన్ చేసిన వాటన్నిటిని కూడా సస్పెక్టెడ్ అంటారు, అంటే అనుమానిత కేసులన్నింటినీ కూడా గుర్తించి వాటిని మనము రెఫరల్ సెంటర్స్ అన్ని సచివాలన్నిటి, జిల్లా సచివాలయ అన్నింటినీ కూడా హాస్పిటల్స్కు ట్యాగ్ చేశాము. సో వారు ఎక్కడెక్కడికి ఆ కేసులను తీసుకెళ్లాలనేది ట్యాగ్ చేసి ఆ హాస్పిటల్కు ఇంకా ఎక్కడైతే మనకి ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ అనేది మనకు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈరోజు స్టార్ట్ చేశాము. ఇందులో భాగంగా గౌరవ సూపరింటెండెంట్ గారు, తర్వాత గౌరవ డిసిహెచ్ఎస్ గారు, మిగతా అందరూ హెచ్ఓడిస్, గైనకాలజీ, పథాలజీ, డాక్టర్లు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు ముఖ్యంగా ఈ ప్రజలకు ఎంతో మెరుగైన సేవ అందించడానికి, తర్వాత ప్రజలు కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ ఏవైతే కేసులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆ ఏఎన్ఎం, ఆశాలు, పిఎస్లు, మెడికల్ ఆఫీసర్లు, సిఎస్లో ఉన్న డాక్టర్స్ కానీ ఇక్కడికి రెఫర్ చేసినట్లయితే ఆ కేసుకు సంబంధించిన ట్రీట్మెంట్, ముఖ్యంగా టెస్టింగ్, ట్రీట్మెంట్ అనేది ఇవ్వడు కానీ టెస్ట్ చేసి పరీక్షలు చేసి నిర్ధారణ అనేది చేయగలుగుతారు. అంటే సపోజ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే పైన ఎఫ్ఎన్ఏస్ అంటారు, మామూలుగా నీళ్ళ ద్వారా తీసి ఆ నమూనా అనేది కూడా మనకు ల్యాబ్ టెస్ట్ పంపించడము, అలాగే బయాప్సీలు తీయడము. సో వీటన్నిటి ద్వారా నిర్ధారణ అయిన తర్వాత ట్రీట్మెంట్ ఫర్దర్గా మళ్ళీ ట్రీట్మెంట్ హైయర్ సెంటర్స్ పంపించి ట్రీట్మెంట్ ఇప్పించడం అనేది ఉచితంగా జరుగుతుంది ఇదంతా కూడాను. సో ఇక్కడ ఎంఆర్ఐ స్కానింగ్, సిటీ స్కానింగ్ ఉంది కాబట్టి తద్వారా వారి పరీక్షలు, సో అన్ని రకాల పరీక్షలు చేసి ఈ క్యాన్సర్ వారికి ఉచితంగా ఎటువంటి డబ్బులు అనేవి ఫీజులు అనేవి లేకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా చేయబడే మంచి ప్రక్రియ ఇది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా మన నంద్యాల జిల్లా ప్రజలకు మంచి అవకాశము. మేము కూడా గ్రామాలలో తిరుగుతున్న మన ఏఎన్ఎంలకు కానీ ఆశాలకు కానీ స్ట్రిక్ట్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఆ ప్రతి ఇంటికి వెళ్ళి ఏవైతే మనకు గైడ్లైన్స్ ప్రకారము వాటన్నింటిని గుర్తించి రెఫర్ చేయమని చెప్పి చెప్తున్నాము. తద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి, క్యాన్సర్ స్క్రీనింగ్ సంబంధించిన ప్రజలు ఇబ్బంది పడకుండా వారికి ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మంచి సేవ అందించడానికి ఈరోజు ఖచ్చితంగా మంచిగా అందరం కలిసి ఈరోజు ఈ పిఓయు అనే యూనిట్ని స్టార్ట్ చేశాము. రేపటి నుంచి అంటే ముఖ్యంగా ప్రతి రోజు ఉండదు ఇది సేవ, ఓపీ సేవలు అనేటివి ప్రతి మంగళవారము, ప్రతి గురువారము, ఈ 2 రోజులు.